పదిహేను సంవత్సరాల క్రితం మనల్ని ఈజీగా పాడు చేసి ఎవరైనా కానీ పదిహేను సంవత్సరాల తర్వాత ఇప్పుడు నన్ను పోల్చుకుని చెప్తున్నాను ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు నన్ను చెప్పండి చాలా అవుద్ది చాలా కష్టం అవుతుంది ఎందుకు అవుతుంది చెప్పిన లోకం ఏంటో నాకు చెప్పండి అర్థమైపోయింది ఆయన కొరకు ఎదురు చూసి ఆయన రక్షణలో ఎంతో కొంత పాలు పంపులు పొంది ఆయన వాక్యాన్ని విని ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుకుంటారో చెప్పండి వాళ్ళకొక విషయం ప్రూవ్ అవుతుందట వాళ్ళకొక విషయం రుజువైపోద్దట ఆ విషయం ఏంటో తెలుసా ఎస్ లోకం చాలా తేడాగా ఉందని అర్థం అవుతుంది సమాజం చాలా తేడాగా ఉందని అందుకే మీరు చూడండి పదిహేను సంవత్సరాల క్రితం మనల్ని ఈజీగా పాడు చేసి ఎవరైనా కానీ పదిహేను సంవత్సరాల తర్వాత ఇప్పుడు నన్ను పోల్చుకుని చెప్తున్నాను ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు నన్ను చెప్పండి చాలా కష్టం అవుద్ది చాలా కష్టం అవుద్ది ఎందుకు అవుతుంది చెప్పినా లోకం ఏంటో నాకు చెప్పండి అర్థమైపోయింది అంత ఈజీగా ఇప్పుడు దేవుళ్ళు బలపడి పరిశుద్ధాత్మలో బలపడిన వాడిని అంత ఈజీగా లోకం ప్రభావితం చేయలేదు కానీ కొంతమంది అంటారు అనయ చాలా వాక్యం వింటున్నాననియా ఉండలేకపోతున్నాను అనయా అనే వాక్యం వింటున్నాననియా సరిగ్గా ప్రార్థించలేకపోతున్నా అనే సంఘానికి వస్తున్నాను అనియా చూడకుండా ఉండలేకపోతున్నాను అని అనే ఉంటున్నాననియా ఇలా మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను ఎందుకు ఉండలేకపోతున్నావు ఆత్మదేవుడు ఇంకా నీకు రాలేదు కనుక ఉండలేకపోతున్నావు పరిశుద్ధాత్మ నీకు వస్తే నీకు ఏది ఫ్రూ అవుతుందో తెలుసా లోకము ఫ్రాడ్ అని ఫ్రూ అవుతుంది నీకు లోకం తప్పుడు లోకమని పరిశుద్ధాత్మ లోపంపజేస్తారు రే ఇక్కడ ఏది నీకు మంచి లేదురా ఆ సన్నాసకాలతో నీకు మంచి లేదురా ఈ స్నేహితులతో నీకు మంచి లేదురా ఆ పార్కుల్లో నీకు మంచి లేదురా ఈ సినిమా నీకు ఉపయోగం లేదురా లోకమంతో ఎక్కడ చూసినా పాపంతో నిండిపోయిందిరాని నీకు ధృవీకరణ చేసి పాపాన్ని లోకాన్ని ఫ్లూ చేస్తాడు నీకంటే నీకు అర్థమైపోద్ది లోకము చెడ్ లోకము లోకంలో మంచి ఏమి లేదని నీకు అర్థమవుతుంది ఇది ఎప్పుడు నీకు అర్థమవుతుంది తెలుసా పరిశుద్ధాత్మడు వస్తే అర్థమవుద్ది చాలా మందికి తెలియట్లేదు నేను ఎందుకు ప్రక్తిగా ఉండలేకపోతున్నాను నేను ఎందుకు బైబిల్ అర్థం చేసుకోలేకపోతున్నా అంటే ఎందుకెందుకు కాదు పరిశుద్ధాత్మని పొందుకోలేకపోతున్నా గానికే నీకు ఎంత చెప్పిన ఈ బుర్రలకి ఎక్కడ ఈ చెప్పిన వాక్యం ఇతనికి అర్థమవుతుంది ఇతనికి అర్థమవుతుంది అతనికి అర్థమవుతుంది నీకెందుకు అర్థం అవట్లేదు ఇక్కడ ఆత్మీయ తీవ్రత ఈమెకు అర్థమవుతుంది ఈమెకు అర్థమవుతుంది నీకెందుకు అర్థం అవట్లేదు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఈ వ్యక్తికి అర్థమవుద్ది ఈ వ్యక్తికి అర్థమవుద్ది నీకెందుకు కూర్చోవాలనిపించట్లేదు లేదు నీకు ఆత్మ లేదు ఇంత వాక్యం చెప్పిన తర్వాత నీకు మళ్ళీ లోకం చూడాలనిపించకూడదు అయినా అనిపిస్తుంది అంటే ఇంకా లోకం ఎక్కడో మంచిదన్న ఫీలింగ్ ఫీలింగ్లు ఉన్నావు నువ్వు సినిమా చూడొచ్చు మంచి సినిమా చూడొచ్చు అంటే నీకు ఇంకా సినిమాల మీద ఒపీనియన్ పోలేదు నీకు ఇంకా ఫ్రో అవ్వలేదు నీకు ఎక్కడ చూడండి అందరు వస్తారు ఉండలేకపోతుంది ఎందుకు ఉండలేకపోతున్నావు రక్షణ పొందావా రొట్టిరుస్తున్నావా ద్రాక్ష రసం తాగుతున్నావా సహవాసం ఉన్నావా ఎందుకు ఉండలేకపోతున్నావు ఎందుకు అలా నీకు ఎందుకు చూడాలనిపిస్తుంది ఎందుకు చేయాలనిపిస్తుంది ఎందుకు ఇలాంటి మాటలు మాటలని ఎందుకు అనిపిస్తుంది కారణం ఒక్కటే నీలో గుర్తుపెట్టుకో నీ మైండ్ ఇంకా ఏదో ఆలోచిస్తుంది ఏదో పరిస్థితుల్లో ఉన్నావు ఆ పరిస్థితుల ప్రభావంలోంచి నువ్వు దేవుని చూస్తున్నావు నీకు ఇంత సత్యం చెప్తుంటే నీ బుర్రకు రుచించట్లేదు నీకు రుచిగా అనిపించట్లేదు వినాలనిపించట్లేదు అంటే నీకు ఆత్మదేవుడు పని చేయట్లేదు చాలా మంది పరిశుద్ధాత్మని ఏమనుకుంటున్నారంటే ఏదేదో అనుకుంటున్నారంటే ఆయన వచ్చి ఏమి చేయండి గుర్తుపెట్టుకోండి ఆయన ఏమి చేయడానికి మళ్ళీ ఇంకో అనుకోకండి ఆ పరిశుద్ధాత్ముడు వచ్చి మీరు అనుకుంటున్నది మీరు అనుకుంటున్నది ఏమి చేయడండి ఆయన వచ్చి ఏం చేస్తాడు చెప్పునా రిజరక్షన్ బాగా వినాలి పునరుత్నంలో యేసు ప్రభు పునరుత్నం చెందినప్పుడట ఎలా లేపబడ్డాడన్న బైబుల్లో రాయబడింది పరిశుద్ధాత్మ శక్తితో ఆ పరిశుద్ధాత్మ శక్తితో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచాడట బాగా వినండి పరిశుద్ధాత్మ శక్తితో శరీరాన్నే కాదంట పరిశుద్ధాత్మను లేపేది చెప్పండి నీ పతనం అయిపోయిన హృదయాన్ని నీ పతనం అయిపోయిన మెదడిని దీన్ని కూడా మళ్ళీ పునరుద్ధానం చెందిస్తాడు అంటే బతికుండగానే కొత్త మనసు ఇస్తాడు బతుకుండగానే కొత్త హృదయాన్ని ఇస్తాడు బతుకుండగానే ఒక మంచి మనసుని చేస్తాడు ఒకప్పుడు ఇవే కళ్ళు అక్కడ నీకు చాలా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది ఆ బ్రాంతి షాప్ దగ్గర ఇప్పుడు నువ్వు మారేవనుకో ఆ బ్రాంతి షాప్ దరిదాపులు కొడు నీకు వెళ్ళాలనిపిస్తుంది నీకెందుకు నీకెందుకు నీకు అలా అనిపి నీకు ఇంకా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి నీకున్నా నీకు ఇంకా లాగుతున్నాయి లాగుతున్నాయంటే చెప్పండి ఎవరి గ్రావిటీలోకి రాలేదు చెప్పు పైకి ఎత్తడ పూత పూసుకుని తిరుగుతున్నావు పాట చెప్పండి ప్రార్థన చెప్పండి లూయ చెప్పండి స్థుతులు ఇలాంటి ఎత్తడ పూతలు పూసుకుని తిరుగుతున్నావు బయటే కడుగుతున్నావు తప్ప చెప్పండి లోపల వైద్యం చేయడానికి ఇష్టపడలే లోపల వైద్యం జరిగితేనే బయటికి ఆ రసి రావడం తగ్గిపోతే బయటికి అడిగే పన్ను ఉండకూడదంటే అన్నాడు మీరు ఈ మెటీరియల్స్ కోసం ఆలోచిస్తున్నారు కానీ ప్రమాదకరమైన లోపల ఉంది ముందు దాన్ని మార్చాలి దాన్ని ఎవరు మారుస్తాడు నీ డాక్టర్ మార్చడు నీ ఫ్యామిలీ డాక్టర్ మార్చడు ఎవరు మార్చడు దాన్ని మార్చే శక్తి ఒక్కరికి ఉంది పరిశుద్ధాత్ముడికి మాత్రమే అందుకే దేవుడు రక్షణ తీసుకుంటే దేవుడు ఇచ్చే గొప్ప బహుమానం ఏంటో తెలుసా మళ్ళీ ఎనిదిరిగిపోకుండా చెప్పండి పరిశుద్ధాత్ముడు అనే వరాన్ని మనకి ఇస్తాను ఎందుకు ఇంకా స్టాండింగ్లో నువ్వు ఖచ్చితంగా ఉంటావని నీకు సరి అయిన రక్షణ లేకుండా ఉంటే నీకు పరిశుద్ధాత్మ లేకపోతే బాప్ తీసుకుంటావు తర్వాత వారమే నీకు నచ్చింది చేస్తా అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను పరిశుద్ధాత్మని అడగండి అడగాలండి పరిశుద్ధాత్మ అంటే బైబిల్ దేవుడు అన్నాడు అడగండి ఎతకండి తట్టండి ధారాళంగా అనుగరిస్తా అన్నాడు ఎవరికోసం చెప్పిన మాట్లాడి అడగడానికి కానీ ఉద్యోగం అడగమని కాదు అడగడానికి కానీ మంచి అత్తగర్నిమ్మని కాదు అడగండి అనగానే మంచి మామయ్య కాదు అడగండి అంటే ఆ టెక్స్ట్ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి ఎవరిని అడగమంటున్నాడు అడుగుడి వెతుకుడి తట్టుడి దారలంఘిస్తాడు ఏం అడగాలి ఏం వెతకాలి ఆ టెక్స్ట్లో పరిశుద్ధాత్ముని అడగండి ఎవరిని అడగాలి పరిశుద్ధాత్మని అడగండి ఆ పరిశుద్ధాత్మని అడిగితే బాగా వినాలి నీ దేవుడు నిన్ను ఎలా జీవింపజేయాలో ఎలా ఊపింపజేయాలో అసలు వాక్యం ఏం చెప్తుందో లోకంలో ఒక స్థితిగతులు నిలబడినప్పుడు ఆ విషయాన్ని నువ్వు ఎలా ఫేస్ చేయాలో దాన్ని ఎలా డీల్ చేయాలో అన్ని విషయాల నుంచి నువ్వు ఎలా బయటికి రావాలో ఎలా తట్టుకోవాలో ఎలా ఎదురు నిలబడాలో అన్నీ నీకు అర్థమవుతాయి అందుకే మీరు ఏం అడిగినా అడగకపోయినా పర్లేదండి మీరు డబ్బులు అడిగినా అడగకపోయినా పర్లేదు వస్తువులు అడిగినా అడగకపోయినా పర్లేదు మీరు ఏం అడిగినా అడగకపోయినా పర్లేదండి కానీ ఖచ్చితంగా మాత్రం ఒకటి అడగండి ప్రవక్తలకి ఏ ఆత్మనైతే ఇచ్చావో అపోస్తులకి ఏ ఆత్మనైతే ఇచ్చావో పునరుత్న శక్తిలో ఏ ఆత్మనైతే ఉపయోగించావో ఈ సృష్టి నిర్మాణానికి ఏ ఆత్మనైతే ఉపయోగించావో పరలోకమందున్న మా తండ్రి ఆ పరిశుద్ధాత్మని మాకు కూడా అని అడగండి మీ బ్రతుకులో మళ్ళీ చెప్తున్నాను ఎంత ఆనందాన్ని మీరు చూస్తారు ఎంత పెద్ద విషయాలు చేసినా అంత పెద్ద టెన్షన్ ఏమనిపించు రానే రానే చూసుకుందాం అనిపిస్తుంది జరగనే ఇందుకంటే నీకు ఆ దేని ఎలా వస్తుందంటే వస్తుంది అదే కదా మన పాట రానే ఎన్నైనా అన్నయ్య అవన్నీ ఎలా ఫేస్ చేయగలుగుతాం మరణం వచ్చి ఇలా నిలబడినా అదో రకమైన ధైర్యం ఉంటుంది ఆ ధైర్యం ఎవరు ఇస్తారు చెప్పనా పరిస్థితి అందుకే ఆయన పేరు అంటే ఆయన పిరికితనం గల ఆత్మ కాదు చెప్పండి ఆయన ధైర్యం ఇచ్చే ఆత్మ ఆత్మ అడగండి జీవితాన్ని ఎలా లీడ్ చేయాలో సమాజాన్ని ఎలా సమాజాన్ని ఎలా తప్పుడు లోకమని ప్రూవ్ చేయాలో నీకు అర్థమవుతుంది నువ్వు దేవుళ్ళు ఎలా ఉండాలి నీకు అర్థమవుద్ది ఎక్కడ ఎలా జీవించాలి నీకు అర్థమవుద్ది అందుకే ఈ పరిశుద్ధాత్మ సిరీస్ జరిగినంత కాలం నెగ్లెక్ట్ చేయకండి ఈయన కూర్చి ఎంత బాగా నేర్చుకుంటే నీ లైఫ్ నీకు అంత బాగా అర్థమవుద్ది ఈయన కూర్చి నువ్వు ఎంత అశ్రద్ధ చేస్తే మళ్ళీ చెప్తున్నాను నువ్వు దేవుడు చెప్పినట్టు నీ మైండ్కి ఓ మైండ్ ఉంటుంది ఆ మైండ్ చెప్పినట్టే ఎప్పటికీ నడుస్తావు ఆ మైండ్ నేను చివరికి తీసుకెళ్లేది నాశనానికి నడిపిస్తుంది అప్పుడు ఏలు కొరుక్కుంటావు అయ్యో అనవసరంగా అలా చేయకుండా ఏంటంటే ఎవడేటి చేసింది అలాగా అయ్యో అలా చేయకుండా ఏంటంటే ఎవడ అలా చేసింది చెప్పండి నువ్వే చేసావు మళ్ళీ ఏమంటున్నావు అలా చేయకుండా ఉండాల్సిందంటున్నావు మరి ఆ చేయకుండా ఉండాల్సిందన్న నువ్వే ఇప్పుడు ఎలా అంటున్నావు మరి అప్పుడు ఎందుకు చేసావు అప్పుడు చేసింది ఎవరు ఈడే మరి ఇప్పుడు ఎలా అంటుంది ఎవడు ఈడే మరి ఈ నెల చేసింది ఎవరు ఇదే ఈ మైండే దాన్ని కానీ ఫాలో అయ్యేవో నష్టపోతావు నీ మైండ్ ఫాలో అవకు నీ ఆత్మ దేవుడు ఏం చెప్తున్నాడో నీ వాక్యం ఏం చెప్తుందో ఆ రెండింటి మీద నువ్వు నిలబడగలిగితే నీ ఆత్మీయ జీవితం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నిత్యత్వాన్ని ఖచ్చితంగా స్వతంత్రించుకుంటాది దేవుడు మిమ్మల్ని ఆస్వాదించిన గాక